మేము దేవుణ్ణి నమ్ముకున్నామా, దేవుళ్ళ పార్టీ. సనాతన ధర్మం కోసం, సనాతన ధర్మం కాపాడడం కోసం, హిందూ ధర్మ పరిరక్షణ కోసం, హిందూ సమాజం కోసం కష్టపడి పనిచేసే పార్టీ భారతీయ జనతా పార్టీ.
సాంశరణం స్వామి. నిన్న మన్సూరాబాద్ రాఘవేంద్ర హోటల్ ఎదురుగా ఒక ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అక్కడికి నిన్న జిహెచ్ఎంసీ అధికారులు ఒక ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ షెడ్డుని సీజ్ చేయడానికి వచ్చారు. అయితే నేను మా పార్టీ తరపు నుంచి అక్కడికి ఆ సీజింగ్ ఏం చేస్తుర్రా అని చెప్పి వీడియో తీసుకోవడానికి వెళ్ళిన. అయితే వెనకాల నుంచి మన బీజేపీ కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డి, అతనితో పాటు ఉన్నారు ఒక ఇరవై మంది రౌడీ ముఖాలు. వాళ్ళంతా కలిసి నిన్న సడన్గా నా వెనకలకెళ్ళి వచ్చి మాలలు ఉన్నా అని తెలిసి కూడా అయ్యప్ప మాలల సుల్లిగా లంజవాడ కానీ సాంచరణం అట్లా మాట్లాడదు కానీ అయ్యప్ప మాలలు ఉన్న నన్ను గా మాటలు తిట్టుకుంటా గల్లా పట్టుకొని నా ఫోన్ గుంజుకొని వీడియో డిలీట్ చేసి.
భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతం హిందుత్వం.
డైలాగులకేమో రోజు గ్రూప్లల్లో ఆ గ్రూప్లల్లో ఈ గ్రూప్లల్లో హిందూయిజం అని ఓ ముచ్చట చెప్పడం కాదు స్వామి. ఫస్ట్ అయ్యప్పలకి విలువ ఇవ్వడం నేర్చుకోరి. పోస్టులలో షో ఆఫ్ చేయడానికి వాటికి వీటికి డైలాగులు కొట్టుడు కాదు స్వామి.
పవిత్రమైన అయ్యప్ప మాలలో ఉన్న మా అరుణ్ స్వామిని మన్సూరాబాద్కి సంబంధించిన బీజేపీ కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డి నువ్వు అనడం నీకైనా న్యాయం అనిపిస్తుందా? నువ్వు తక్షణమే ఈ మాటలు వెనక్కి తీసుకొని బహిరంగ అందరి ముంగట క్షమాపణ చెప్తే మంచిది, లేదా అయ్యప్ప స్వాములంతా నీ ఇంటిని ముట్టడిస్తారని.